పదిహేనవ రోజు. ఈరోజు కథలో యేసు తొలి శిష్యులను ఎలా పిలిచాడో తెలుసుకుంటాము. సాధారణమైన మత్స్యకారులు ఎలా అసాధారణమైన సేవకులయ్యారో ఈ వీడియోలో చూద్దాము. గలిలయ సముద్రం మీద ఉదయపు గాలి లేతగా వీచుతోంది. మత్స్యకారుల పడవలు తీరం వద్ద కదులుతున్నాయి. ఆ ప్రశాంతమైన తీరంలో యేసు నడుస్తూ ఉన్నాడు. ఆయన చూపు చేపల వేటలో బిజీగా ఉన్న ఇద్దరు అన్నదమ్ములపై పడింది, సీమోను పేతురు, ఆంద్రెయ. వారు వలలను సముద్రంలోకి విసురుతూ మరో రోజు జీవనోపాధి కోసం శ్రమిస్తున్నారు. యేసు వారి వద్దకు వెళ్ళి మృదువైన స్వరంతో ఇలా అన్నాడు, నా వెంట రండి, నేను మిమ్మల్ని మనుష్యులను పట్టుకుని వారిగా చేస్తాను. ఆ మాటలు వారి హృదయాల్లో ఏదో వెలిగాయి. ఏ సందేహం లేకుండా, ఏ ఆలోచన లేకుండా వారు తమ వలలను వదిలి యేసును అనుసరించారు. యేసు ముందుకు సాగుతూ మరో పడవ దగ్గరకు చేరాడు. అక్కడ జెబెదయి కుమారులు యాకోబు, యోహాను తమ తండ్రితో కలసి వలను దిద్దుకుంటున్నారు. యేసు వారిని కూడా పిలిచాడు. ఒక పిలుపు, ఒక క్షణం, ఒక నిర్ణయం. తమ తండ్రిని, పడవను, పనిని, జీవనశైలిని అన్నింటినీ వదిలి వారు యేసును అనుసరించారు. ఇది కేవలం శిష్యుల పిలుపు మాత్రమే కాదు, మనందరికీ ఒక సందేశం. దేవుడు పిలిచినప్పుడు మనం కూడా అదే విధంగా విశ్వాసంతో ముందుకెళ్ళాలి. మన ప్రతిదిన జీవితాన్ని ఉపయోగించి దేవుడు మన ద్వారా అసాధారణమైన పనులు చేయగలడు. ప్రతిరోజు ఒక కొత్త క్రిస్మస్ కథ కోసం subscribe, like, share V D Life Studio. ధన్యవాదములు.